దేశవ్యాప్తంగా పెన్షన్ రూల్స్ మారనున్నాయి. దాదాపు 7 లక్షల మంది ఉద్యోగులకు చెందిన పెన్షన్ రివిజన్ వ్యవధి 65 ఏళ్లకు అదనపు పెన్షన్ నిబంధనలు మారనున్నాయి. Union of Central Government Employees and Workers కేంద్ర ప్రభుత్వాన్ని అభ్యర్థించింది. ఇవన్నీ అమల్లోకి వస్తే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు భారీగా ప్రయోజనం కలగనుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు కీలకమైన అప్డేట్ అండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, కార్మికులు ఫెడరేషన్ పెన్షన్ రివిజన్ వ్యవధిని 15 ఏళ్ల నుంచి 12 ఏళ్లకు తగ్గించే ప్రతిపాదన ప్రస్తావనకు వచ్చింది. అదేవిధంగా అదనపు పెన్షన్ వయస్సు పరిమితి మార్చాలనే డిమాండ్ ఉద్యోగ సంఘాల నుండి వినిపిస్తుంది. దీనికి సంబంధించి ప్రతిపాదనను ఇప్పటికే ఉద్యోగ సంఘాలు కేంద్ర ప్రభుత్వానికి లేఖ ద్వారా తెలిపాయి. ఇందులో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించి కమ్యుటేషన్ టేబుల్స్ గురించి వివరాలున్నాయి. కమ్యుటేషన్ పెన్షన్ అంటే ఉద్యోగులు పదవి విరమణ అనంతరం ప్రాథమిక పెన్షన్ నుండి 40% వరకు ఎంచుకోవచ్చు. అంటే పెన్షన్లో 40% ముందే పొందేందుకు అనుమతి ఇస్తారు. ఆ తర్వాత ఆ మొత్తాన్ని రికవర్ చేసేందుకు పెన్షన్ నుంచి 8,000 మినహాయిస్తారు. గతంలో ఈ మినహాయింపు జీవితాంతం ఉండేది. కానీ కొత్త విధానంలో 15 ఏళ్లు ఉంటుంది. 15 ఏళ్ల తర్వాతే పూర్తి పెన్షన్ లభిస్తుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు తమ పెన్షన్లో 40% కంటే ఎక్కువ ఈసారి ఒకేసారి చెల్లించవచ్చు. పదవి విరమణ చేసిన ఏడాదిలోపు పెన్షన్ కమ్యుటేషన్ ఎంచుకుంటే వైద్య పరీక్షల నుంచి మినహాయింపు ఉంటుంది. కమ్యుటేషన్ పెన్షన్ దరఖాస్తుకు సంబంధించి బ్యాంక్ అకౌంట్స్ జమ తర్వాత పెన్షన్ తగ్గింపు ప్రారంభమవుతుంది. కమ్యూటెడ్ పెన్షన్ గరిష్ట పరిమితి మొత్తం పెన్షన్లో మూడింత ఒక్క వంతు ఉంటుందని, పదవి విరమణ చేసిన 15 ఏళ్ల తర్వాత పూర్తి పెన్షన్ లభిస్తుంది. ఈ డిమాండ్లను ప్రస్తావిస్తూ National Council of Consultation Machinery ఇప్పటికే 14 డిమాండ్లను కేంద్ర ప్రభుత్వం ముందు ఉంచింది. ఇప్పటికే కొన్ని రాష్ట్రాలు 15 ఏళ్లు కాకుండా 12 ఏళ్లకు తగ్గించాయి. కేరళలో 12 ఏళ్లకు సవరించారు. గుజరాత్ ప్రభుత్వం 13 ఏళ్లకు తగ్గించింది. పెన్షన్ కమ్యుటేషన్కు సంబంధించి 1986లో కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అప్పటితో పోలిస్తే ఇప్పుడు వడ్డీ రేట్లు, ఆదాయం, మరణాల రేటు అంశాలు పూర్తిగా మారిపోయాయి. అదేవిధంగా అదనపు పెన్షన్ వయసుపై చాలా కాలంగా డిమాండ్ ఉందండి. ఇప్పుడున్న నిబంధనల ప్రకారం 80 ఏళ్ళు వయసు దాటిన తర్వాత 20% పెరుగుతుంది. అలాగే 65 నుంచి 75 ఏళ్ల వారికి ఈ పరిస్థితి లేదు. కానీ ఈ వయసు వారికే డబ్బు అవసరం ఎక్కువగా ఉంటుందనే అభిప్రాయం ఉంది. పార్లమెంటరీ కమిటీ సిఫార్సు తర్వాత 65 ఏళ్ల నుంచి ప్రతి 5 ఏళ్లకు 5% చొప్పున పెంచే డిమాండ్ ఉంది. 65 ఏళ్ల వయసులో 5%, 70 ఏళ్ల వయసులో 10%, 75 ఏళ్ల వయసులో 15%, 85 ఏళ్ల వయసులో 20% పెన్షన్ పెంచాలని ప్రతిపాదించారు.